నమస్తే, welcome to T V triple nine news. Chityal మండల కేంద్రంలోని ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మండలానికి సంబంధించిన ముప్పై ఐదు మందికి మంజూరైన కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన గౌరవ నకిరేకల్ ఎమ్మెల్యే శ్రీ వేముల వీరేశం. కార్యక్రమంలో D C C B vice chairman Esireddy Dayakar Reddy, Chityal municipality chairman Komatireddy Chinna Venkatareddy, market committee chairman Nara Vinoda Mohan Reddy, అధికారులు, కౌన్సిలర్లు, మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెరుకు లింగమ్మ, చెరుకు లింగమ్మ, అబ్బగోని లక్ష్మమ్మ.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మనకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, ఇట్లా అనేక కార్యక్రమాల్ని మన ముందుకు తీసుకొస్తాం. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ ఆడబిడ్డలకు, తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ విద్యార్థులకు మంచి జరగాలి, మేలు జరగాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దేశంలోనే తెలంగాణ నెంబర్ వన్గా ఉండాలని చెప్పేసి సోనియా గాంధీ గారు ఆనాడు తెలంగాణ ఇచ్చింది. ఇచ్చినటువంటి తెలంగాణలో గడిచిన పది సంవత్సరాల్లో మేము కూడా చూసినాం పాలన. ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీపించినటువంటి ఒక పరిస్థితి. దివాలా తీపించినటువంటి కాని నుండి గత ప్రభుత్వం అంటే డెబ్బై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు సంవత్సరానికి ఆరు వందల అర ఆరు ఆరు వేల కోట్ల రూపాయల అప్పుకు వడ్డీ కిస్తీలు కడితే, గడిచిన పది సంవత్సరాల్లో కేసీఆర్ చేసినటువంటి పాపం ఒక్క నెలకు వచ్చేసి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీలు కిస్తీలు కట్టేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. దాని మూలంగా సంవత్సరానికి అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులకు వడ్డీలు కిస్తీలు కట్టేటువంటి ఒక పరిస్థితిని కేసీఆర్ తీసుకొచ్చి పెట్టిపోయింది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏం ఆలోచించిందంటే రెండు నెలలనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోద్దన్నారు, ఆరు నెలలనే కూలిపోద్దన్నారు. ఎందుకన్నారంటే అరవై ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టాలి, కిస్తీలు కట్టాలి. ఈ అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అటైపోతే వీళ్ళు పాలన ఏం నడుపుతారు, ప్రభుత్వాన్ని ఏం నడుపుతారు, మిగతా ఈ పథకాలు ఏమి ఇస్తారనేటువంటి ఆలోచన చేసింది. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు చాలా చాకచక్యంగా వడ్డీలు కడుతూ, అప్పుల కిస్తీలు కడుతూ, నాలుగు రోజులు ఆలస్యమైనా పర్వాలేదు, పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని మనం ఒక్కొక్కటిగా ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ పోదాం అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రభుత్వాన్ని గొప్పగా నడుపుతాం. నిన్న మొన్న చూసినాం మనం, కేటీఆర్ అనేటువంటి వ్యక్తి ఒక కేసు పెడితే ఆ కేసు మీద రకరకాల బూతులు మాట్లాడుతున్నటువంటి ఒక పరిస్థితి. ఒకటే విషయాన్ని ఇక్కడ ఉండే అన్నలు అక్కలు ఆలోచన చేయాలి. మనము బ్యాంకు నుంచి డబ్బులు డ్రా చేసుకోవాలంటే ఏం చేస్తాం? మనమన్నా పోయి డ్రా చేసుకుంటాం, చెక్ అన్నా ఇచ్చేసి ఆ చెక్కు మీద మనం సంతకం పెట్టేసి వాళ్ళకి అథరైజేషన్ ఇచ్చేసి పంపించేసి చేస్తాం. లేదు మన పిల్లలు విదేశాలలో చదువుకుంటుంటే ఆ విదేశాలలో మనం డబ్బులు పంపించాలంటే ఏ కాలేజీలో చదువుకుంటున్నారో మనం ఇక్కడ బ్యాంకు నుంచి ఆ కాలేజీ అకౌంట్లకు మనం డబ్బులు కొట్టిస్తాం. కానీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసినటువంటి పని ఏంటంటే యాభై ఐదు కోట్ల రూపాయలు అవి మన రాష్ట్ర సొమ్ము, మన ప్రజల సొమ్ము. ఆ ప్రజల సొమ్ము రాష్ట్ర సొమ్మును వేరే వాళ్ళకి ఇవ్వాలంటే దానికి నిబంధనలు, దానికి కొన్ని కట్టుబాట్లు, కొన్ని విధానాలు ఉంటాయి. ఇవేమీ లేకుండా నేను మంత్రిని చెప్తున్నా వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి ఇచ్చేసాడు. నువ్వు ఎట్లిచ్చినావో చెప్పు, ఏ అధికారంతో ఇచ్చినావో చెప్పంటే నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుంది అప్పుడు చూసుకుందామని ఇచ్చేసిన. ఇట్లా ఇవ్వటం తప్పు కదా అని చెప్పేసి ఆ సంబంధించినటువంటి శాఖలు అడిగితే నా మీద కుట్ర, నా మీద కక్ష సాధింపు అంటారు. ఉదాహరణకు నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎమ్మెల్యేకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పనులు చేయడానికి సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఇస్తాం. దాన్ని ఏం చేస్తామంటే ఏఈ ఏదన్నా ఒక డ్రైనేజ్ వేయాలన్నా సీసీ రోడ్డు వేయాలన్నా ఏఈ గారు దానికి ఎస్టిమేట్ చేసి ఇస్తారు. ఇస్తే ఐదు లక్షల వరకు నేను ఖరీదు చేయాలంటే ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి. లేదు ఏదైతే నువ్వు ఈ రేసింగ్ పెడుతున్నావో వాళ్ళకి ఏ పర్పస్లు ఇస్తున్నావో వాళ్ళ నుంచి విల్లింగ్ లెటర్ తీసుకోవాలి. ఆర్బీఐ పర్మిషన్ తీసుకోడు, విల్లింగ్ లెటర్ తీసుకోడు, క్యాబినెట్లో తీర్మానం ఉండదు, క్యాబినెట్లో దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఫ్రేమ్ కావు. ఈరోజు కేసు రాగానే గగ్గోలు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. ఇట్లా ఒక్కటి కాదు, అనేక రంగాల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు, ఆగమాగం చేసి గందరగోళం చేసినటువంటి ఒక పరిస్థితుల్లో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇందిరమ్మ ఇచ్చినటువంటి తెలంగాణ, ఇందిరమ్మ కోడలు ఇచ్చినటువంటి తెలంగాణ, సోనియమ్మ ఇచ్చినటువంటి తెలంగాణ, తెలంగాణ బిడ్డలకు మంచి జరగాలి, మేలు జరగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ముందుకు పోతున్నారు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, త్వరలో సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా మనకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు చేపడుతుండ్రు. ఇప్పటికే మన కాడ దరఖాస్తులు తీసుకుంటారు, దరఖాస్తులు తీసుకున్న సెలక్షన్ సంబంధించిన ప్రక్రియ చేస్తుండ్రు. ఎవరికి అర్హత ఉన్నటువంటి వాళ్లకు అన్యాయం జరగదు. ఎక్కడ దళారీలకు సంబంధించిన ఆశ్రయించొద్దు, ఎవరికి కూడా మీరు లంచాలు ఇవ్వద్దు. ప్రతి ఊర్లో లబ్ధిదారులకు ఇల్లు వచ్చిందా లేదా, వేరే వాళ్ళకు వస్తుందా, ఏమైనా తప్పులు జరిగినాయని ప్రతి గల్లీ గల్లీ ఇల్లు నేను వచ్చి తిరుగుతాను. ఎక్కడ కూడా లబ్ధిదారులకు అన్యాయం జరగదు. అర్హత ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి ఇల్లు ఇప్పించేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరూ కూడా హామీ ఇస్తాను. దీంతో పాటు ఈరోజు నీళ్లు ఇప్పుడే మన ఈదుల రోళ్ళు కానీ, కలిమెరోళ్ళు కానీ, మునుకుంటోళ్ళు కానీ, ఇక్కడ పరడ వాళ్ళు కూడా మా చెరువులు నింపలేమని చెప్పారు. పైనుంచి కాలువ కూడా ఎక్కువ వస్తుంది, దాన్ని మేము ఫాలోఅప్ చేస్తున్నాం. త్వరలో ఆ చెరువులన్నింటినీ కూడా నింపేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తాం. ఐటు పాముల లిఫ్ట్ గౌరవ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఐటు పాముల లిఫ్ట్ కూడా పైపులు వచ్చినాయి, వేగంగా పని జరుగుతుంది. అటు గార్లబాయిగూడెం కానీ అన్నారం కానీ నీళ్ల సమస్య లేకుండా ఎనిమిది నెలల్లో, ఎనిమిది నుంచి పది నెలల్లో ఐదు పాముల లిఫ్ట్ను పూర్తి చేసి నీళ్ళు ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. దాంతోపాటు ఈరోజు ఐదు పాములలో కొన్ని ఇల్లు బిల్డింగ్లు అయినాయి, స్లాపులు పడి ఉన్నాయి. దగ్గర దగ్గర యాభై అరవై స్లాపులు పడ్డాయి అప్పుడు ఉన్నటువంటి ఇళ్ళకు. దాన్ని కూడా నేను మంత్రి గారితో మాట్లాడి ఇల్లు లేని, భూమి లేని, జాగలేని నిరుపేదలుంటే అది వాళ్ళకు అలర్ట్ చేసి ఎట్లాగా ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు మనం ఇస్తున్నాం కదా, దానికి మూడు లక్షలు అవసరం ఉంటుందా, నాలుగు లక్షలు అవసరం ఉంటుందా అని చేసి వాళ్ళకి కేటాయిస్తే వాళ్ళే దగ్గరుండి కట్టుకుంటారని చెప్పేసి చెప్పినాం. దాన్ని కూడా త్వరలో చేపిస్తాం. అస్సలు జాగలేనటువంటి వాళ్ళకి అది ఇచ్చి, జాగలుండి చిన్న చిన్న గుడిసెలు వేసుకున్న వాళ్ళకు వాళ్ళ సొంత జాగలాలు ఇచ్చేటట్టు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా భూమిని నిన్ననే ఫోన్ చేసి రోడ్లన్నీ గుంటలు గుంటలు పడ్డాయి, ప్రజలంతా బాధపడుతున్నారని చెప్పేసి దానికి కూడా ఈ గుంటలు సరిచేయటానికి, పాత బీటీ రోడ్లన్నీ కూడా రెన్యువల్ చేయడానికి నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేసిన. త్వరలో ఆ రోడ్లు కూడా ఈ గుంటలు ఇవన్నీ కూడా బాగు చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, కళ్యాణ లక్ష్మి అందుకుంటున్న ఆడబిడ్డలందరూ.